హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు అయితే ప్రగతి నగర్లో ఉన్నటువంటి చెన్నపట్నంలో ఉన్నాము. చెన్నపట్నం అనగానే మనకి ముందుగా గుర్తుకొచ్చేది పట్టు చీరలు. పేరులోనే చెన్నపట్నం పట్టు చీరల అంగడి అని చూస్తూ ఉంటాం. సో ఈరోజు చీరలన్నీ కూడా, పట్టు చీరలన్నీ కూడా ఆఫర్లో ఇస్తారంట. అంటే కొంచెం సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి చీరలు చాలా మంచి ప్రైస్లో అయితే వచ్చేస్తున్నాయి. లైట్ వెయిట్లో ఉన్నాయి, బ్రొకేడ్లో ఉన్నాయి. అండ్ అంటే సూక్ష్మ లోపాలు కదా, కానీ కనిపించినట్టుగా అయితే ఉంటాయన్నమాట. సో ఆఫర్స్ ఏంటి మరి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి అయితే కనుక్కుందాం. హాయ్ అండి.
Hi madam.
పట్టు చీరలన్నీ కూడా ఆఫర్లో అని చెప్పారు ఇందాక.
ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కంచిపట్టులో 20, 30, 50 up to flat 50 వరకు బెస్ట్ ప్రైసెస్లో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి.
ఉన్నాయా?
ప్యూర్ కంచిపట్టులో లైట్ వెయిట్ వస్తాయి చూడండి.
ఓకే, అన్ని ప్యూర్లో నేను ఇప్పుడు చూపించేవి.
మొత్తం అన్నీ ప్యూరే.
ఓకే, అయితే అదే సూక్ష్మ లోపాలు అనుకున్నాను కదా, ఎలా వీవింగ్ డిఫెక్ట్సా?
అంటే మనకి వీవింగ్ డిఫెక్ట్స్ అంటాం కదా, అవన్నీ కూడా ఏంటంటే మనం స్టోర్కి విజిట్ అయినా పర్లా, ఆన్లైన్లో వీడియో కాల్ చేసినా పర్లా, మనం ప్రతిదీ ఇంచ్ టు ఇంచ్ చూపించే ఇస్తాం.
ఓకే, ఇస్తారా? ఓకే, ఆన్లైన్ కూడా ఉంది.
ఉంది, అవైలబుల్ ఉంది.
No problem.
Video call చేసి కూడా మనం చూసుకోవచ్చు మీ ఇంట్లో.
వీవింగ్ మిస్టేక్స్, threads అటు ఇటు అట్లా ఏమైనా రావచ్చు.
వీవింగ్ మిస్టేక్స్ ఏమన్నా అన్నీ కూడా మనం ప్రతిదీ ఇంచ్ టు ఇంచ్ చెక్ చేసి చూపించేస్తాం.
అంటే ఇప్పుడు మళ్ళీ స్టోర్కి రావచ్చు అన్నారు కదా, ప్రతిరోజు ఉంటుందా సేల్?
స్టోర్ కూడా విజిట్ చేసి తీసుకోవచ్చు.
ఎలా ఇప్పుడు మనకి
ఇది ఎవ్రీడే మార్నింగ్ ఫస్ట్ అవర్స్లో ఉంటుంది, మార్నింగ్ అవర్స్లో.
మార్నింగ్ అవర్స్లో? విన్నారు కదండి, ఇది ఇంపార్టెంట్ అనమాట. మనకి ఎవ్రీడే కూడా మార్నింగ్ అవర్స్లో ఈ స్టాక్ ఉన్నంత వరకు ఈ సేల్ అనేది ఉంటుంది. కాకపోతే చాలా బెస్ట్ ప్రైస్లో వస్తాయి. ఒకసారి చూస్తూ మిగతా డీటెయిల్స్ అయితే చెప్తాను, చూద్దాం.
వీటిలో మీకు చూడండి
ఆన్లైన్ కూడా ఉంటుందంట. బా, మంచి కలర్తో స్టార్ట్ చేసాం. బ్రైట్ ఆరెంజ్ కలర్ అండి, సాఫ్ట్ లైట్ వెయిట్ కంచిపట్టు.
ప్యూర్ లైట్ వెయిట్ కంచిపట్టు. మీకు దీని ప్రైస్ వచ్చేసి 9495. దాంట్లో మీకు 20% ఆఫ్ ఉంది.
9000 20% ఆఫ్తో వస్తుంది, డిస్కౌంట్తో వస్తుంది.
495 ఆఫ్ ఉంది, డిస్కౌంట్స్తో వస్తుంది.
అయితే ఆన్లైన్ తీసుకునే వాళ్ళకి మనకి ఎప్పుడు మీరు ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు కదా, ఇది కూడా
ఫ్రీ షిప్పింగ్ అండి, ఇది కూడా ఫ్రీ షిప్పింగ్.
ఇప్పుడు ఎక్కడ ఉంటుంది? ఏమైనా మిస్టేక్ మనకు కనపడుతుందా అండి? ఏమైనా
మీకు మిస్టేక్ అంటే ఇది చూడండి, జస్ట్ ఇప్పుడు ఇలాగా మనకి లైట్గా డస్ట్ ఉంది, దాని ఫోల్డింగ్ దగ్గర డస్ట్, అది మీకు వాషింగ్లో పోతుంది.
థ్రెడ్ అంటే ఇది ఫోల్డింగ్ జస్ట్. అవునవును, వాషింగ్లో పోతుంది.
ఇవి మనం వాషింగ్లో పోతాయి. శారీలో యూస్ చేయాలన్నా మనం ఫ్లీట్స్ పెట్టినప్పుడు అది కనపడదు. లేదు లంగాలు స్టిచ్ చేయించాలనుకుంటారు చూసారా, వాటికి కూడా బాగా బెస్ట్.
అవును, ఎట్లాగో అదే వాష్ చేసిన తర్వాత డ్రై వాష్ చేస్తే ఎట్లా వెళ్ళిపోతుంది.
వాష్ చేస్తే పోతాయి, అయిపోతాయి.
ఓకే, కొన్ని అలా ఉండొచ్చు, కొన్ని ఇలా ఉండొచ్చు.
కొన్ని వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయి. ఇదిగోండి సేమ్ 20% ఆఫర్లో 11,500. ఇది
11,500 అండి, ఇది 20% డిస్కౌంట్తో వస్తుంది.
ఆల్రెడీ మన దగ్గర హోల్సేల్ ప్రైసెస్, దాంట్లోనే మళ్ళీ ఇప్పుడు బెస్ట్ డిస్కౌంట్ ఇస్తాం.
ఇప్పుడు మీకు అంటే దీనిపైన ఉన్న ఎంఆర్పి ప్రైస్ చెప్తున్నాను. 20% డిస్కౌంట్ తర్వాత ఎంత మీరు తీసుకుంటప్పుడు క్యాల్కులేట్ చేస్తారు.
మీకు ఇందులో ఏ శారీ నచ్చినా కూడా ప్రైసెస్ మీకు తెలియకపోతే మనకి స్క్రీన్ షాట్ పెట్టారంటే exact price with discount mention చేసి చెప్తాం మనం.
వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు అంట. గ్యాప్ బోర్డర్ ఇది ఒక్కసారి ఇలా చూపించారా? గ్యాప్ బోర్డర్తో చాలా బాగుంది.
గ్యాప్ బార్డర్ మంచి Light green with pink combination.
అంటే కొన్ని వీవింగ్ మిస్టేక్స్ అంటే ఓ అదేదో పెద్దగా కనిపించేలాగైతే అస్సలు లేదు.
అసలు ఇది మామూలుగా అంటే అసలు కనపడవు.
కదా! నేను ఎంత చూస్తూ ఉన్నా, చూస్తూ ఉన్నా.
కానీ ఇదిగోండి, 50% ఆఫ్ ఇది.
ఇది 50% ఆఫా? అంటే దీని ప్రైస్ ఎంత ఉందో ఒకసారి చూద్దామా?
ఇది 25,000 వస్తుంది. ప్యూర్ బ్రైడల్ మాట ఇది.
ఓకే. ప్యూర్‌లో.
ప్యూర్.
25,000 ఉంది. 50% డిస్కౌంట్ అండి. ప్రతి ట్యాగ్ పైన ఎంత డిస్కౌంట్ అనేది ఇక్కడ క్లియర్‌గా మెన్షన్ చేశారు.
మెన్షన్ అయ్యి ఉంటుంది.
అంటే 12,500కి వస్తుందా ఇప్పుడు?
12,500కి వస్తుంది.
ఓకే.
మార్కెట్లో ఎక్కడ కూడా ఈ ప్రైస్ దొరకదు మీకు. డిఫెక్ట్ అన్నది ఏంటన్నది కూడా ఎవరు చెప్పలేము అది.
అదే చాలా కష్టం.
ఎక్కడన్నా చూడండి, శారీ అంతా కూడా మనం చెక్ చేసి చూపిస్తాం మీకు.
కనపడదండి. ఈవెన్
అదేంటన్నది కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేసి అన్ని డీటెయిల్స్ చూపించిస్తాం.
అదే అదే. ఏంటి ఎక్కడ ఉంది అంటే ఆన్‌లైన్ తీసుకునే వాళ్ళ కోసం.
ఆన్లైన్ తీసుకునే వాళ్ళ కోసం, మీరు స్టోర్లోకి వచ్చిన వాళ్ళకైనా అది క్లారిటీగా చెప్పి ఇస్తాం.
అదే అదే చూసి తీసుకోవచ్చు. నో ప్రాబ్లమ్, అట్లా ఏం లేదు కదా!
ఇదిగోండి.
సో మనకి ప్రగతి నగర్‌లో ఉంటుందండి. LOCATION LINK అవన్నీ డిస్క్రిప్షన్‌లో ఇచ్చేస్తాను. ఇదండి ఇప్పుడు
దీని ప్రైస్ వచ్చి మేడం 13,195, 20% off ఇది.
20% ఆఫ్. ఇవి ప్యూర్‌లో అండి. దీంట్లో అయితే ఏమాత్రం డౌట్ లేదు. ప్యూర్ క్వాలిటీ. వీవింగ్ మిస్టేక్స్ ఏమైనా ఉండటం వల్ల మనకి ఇప్పుడు డిస్కౌంట్లో ఇస్తున్నారు. ఇది 15ఆ?
15,000 ఇది.
దీనిపైన ఎంత డిస్కౌంట్ ఉంది?
20%.
ఇది కూడా 20% డిస్కౌంట్తో వస్తుంది. అంటే మీరు తీసుకుంటప్పుడు ఎంత పర్సెంట్ అనేది మీకు డిస్కౌంట్ చేసిస్తారు. కాకపోతే పట్టు చీరలు కాబట్టి ఒకసారి మీరు విజిట్ చేసి ఇట్లా చూసి తీసుకుంటే చాలా మంచిది. ఇది కూడా బాగుందండి, మంచి bright pink, Rama green colour combination, పళ్ళు బ్లౌజ్ ఇచ్చారు. దీంట్లో సేమ్ కదా ఇది?
సేమ్ కలర్, navy blue with pink.
నేవీ బ్లూ కదా? With pink. ఇదెంతో price?
Same మీకు 15,000,
అదే 15 14,995. అంటే దీనిపైన ఎంత ఉంది?
20% అది.
20% డిస్కౌంట్ ఉంది.
బ్లాక్
బాగుంది కదా, black pink temple border.
temple border,
ఇలా చూడండి, సెల్ఫ్ వీవింగ్ embossed.
self emboss వస్తుంది మొత్తం శారీ అంతా కూడా.
ప్రైస్ ఏంటంటే 11,500 అండి.
11,495,
20% డిస్కౌంట్తో వస్తుంది.
20% డిస్కౌంట్ అది.
మీకు
ఇందాక చూసాం కదా, ఆ డిజైన్లో కలర్స్ ఇవి.
పింక్లో చూసాము, సేమ్ దాంట్లోదే అండి. కొన్నిట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఇలా చూడండి. అయితే ఈ సేల్, ఈ డిస్కౌంట్, ఈ ఆఫర్స్ అనేవి మనకి ప్రతిరోజు కూడా మార్నింగ్ అవర్స్లో,
మార్నింగ్ అవర్స్ ఎవ్రీడే వస్తాయి మనకి. ఎవరి మీకు ఆన్లైన్ అయితే 24 hours,
ఎవ్రీడే మార్నింగ్ అవర్స్లో, online 24 hours.
24/7.
Okay okay. ఇవి 15,000 రేంజ్లో ఉన్నాయి.
15,000,
ఇవి మూడు సేమ్ కదా, 15,000లో ఉన్నాయి. డిస్కౌంట్ ఎంతో?
20%, 20% డిస్కౌంట్ చూపిస్తున్నా.
20% డిస్కౌంట్.
నెక్స్ట్ మంత్ 30, 40, 50 దాకా వెళ్దాం.
మారినప్పుడు మీరు చెప్పేసేయండి.
చెప్తాను.
సెల్ఫ్లో బాగుంది.
ఇది ఒక వేరే డిజైన్ మళ్ళీ.
అంటే ఈ సేల్ అనేది మీకు ఎంత తొందరగా షేర్ చేయాలి అని చెప్పేసి ఇప్పుడే ఇమ్మీడియట్గా మీకు వీడియో రిలీజ్ అయ్యే విధంగా చేస్తున్నాము. సో మేము రేట్స్ చెప్తూ ఉంటాము.
ఇదిగోండి కలర్స్ అందులో
ఇదండి ఎంత అన్నారు ఇప్పుడు ప్రైస్ ఒకసారి చెప్తే?
13,395,
13,395. దీనిపైన 20% Discount వస్తుంది.
20% off. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా క్లాసీగా ఉంటాయి మేడం మొత్తం అంతా కూడా. ఇందులో కలర్ చాయిస్ మొత్తం.
సో ఆఫర్లో చాలా బెస్ట్ అండి. ఎందుకంటే జనరల్గా పట్టు చీరలు ఎప్పుడు కూడా ఇంత మంచి సేల్లో ఉండవు. ఇప్పుడేంటంటే ప్యూర్లో అన్నీ వచ్చాయి. లైట్ వెయిట్ నుంచి మనకి లైక్ బ్రైడల్ వరకే వచ్చాయి.
ఇవి వచ్చేసరికి మేడం మనకి ఈ కంచి ఉప్పాడ అని చెప్పి మనం షాప్ చేపిస్తాం.
ఆహా.
ప్యూర్ ఉప్పడాలోనే వస్తే శారీ 8,000 with 30% discount.
దీనిపైన 30% డిస్కౌంట్, 8,000.
30% discount వస్తుంది. 8,000
ఆ ప్రైస్ పైన 30% ఆఫ్ చేస్తారు. సేమ్ అండి ఇది కూడా.
సేమ్. మీకు ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ వస్తాయి.
ఇది జస్ట్ నాకు తెలిసి ఈ ఫోల్డింగ్లో కొంచెం షేడ్ ఉన్నట్టుంది
షేడ్ వస్తే డస్ట్ ఉంటాయి.
అదే ఏదైనా థ్రెడ్దైనా ఉండొచ్చు.
మీకు ఏదైనా మనం క్లారిటీగా
ఇప్పుడు ఫోల్డింగ్లో ఉంటాయి కదా మనకి, అంతే అట్లా ఉండొచ్చు.
ఫోల్డింగ్స్లో డస్ట్ లాంటిది ఏమన్నా ఉండొచ్చు. అన్నీ కూడా మనం చూపించేద్దాం ఇందులో అన్నీ కూడా.
అండ్ ఇది నా పళ్ళు వైపు ఉంది కాబట్టి వెనక్కి వెళ్ళిపోతుంది, అది కనపడదు.
అవన్నీ కూడా మనం ప్లీట్స్ పెట్టినప్పుడు కానీ బ్యాక్ సైడ్కి కానీ
అవునవును, వెనక్కి వెళ్ళిపోతుంది. ఇది బాగుందండి. ఇది ఎంత కాస్ట్ ఇక్కడ చూస్తా.
సేమ్ ప్రైస్ వస్తుంది. ఇది కూడా 8,000 30% ఆఫ్.
8,000 రేంజ్లో ఉంది. దీనిపైన 30% ఆఫ్ వస్తుంది. బాగుంది కలర్ కూడా, yellow royal blue,
దీంట్లో కలర్స్
light weight. ఇది కూడా 8,000, దీనిపైన 30% డిస్కౌంట్. మీకు నచ్చింది ఏదైనా ఇన్ కేస్ ప్రైస్ డీటెయిల్స్ సరిగ్గా తెలియకపోతే మీరు వాట్సాప్ చేసేసేయండి. షాప్ నెంబర్స్ ఉంటాయి కదా, వాట్సాప్ చేసి అడగండి. మీకు ఆ డిస్కౌంట్ ఫైనల్ ప్రైస్ ఏంటి అనేది చెప్తారు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు. Free Shipping ఉంటుందండి. ఏ చీర కావాలన్నా కూడా వీడియో కాల్లో చక్కగా మొత్తం చూపిస్తారంట మనకి, అసలు ఏంటి ఎక్కడ మిస్టేక్ ఉంది అదంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతే మీరు తీసుకోవచ్చు.
మంచి రెడ్ కలర్
సేమ్ ఇవన్నీ 8,000 రేంజ్లో చూసి ఇది బాగుంది. ఒక్కసారి ఆ పైన బార్డర్ చూపించారా?
డబుల్.
ఇలా ఎల్లో మ్యాచింగ్, ఎల్లో గ్రీన్. ఇది కూడా 8,000, దీనిపైన 30% ఆఫ్ డిస్కౌంట్ వస్తుంది.
ఇది చూడండి, మళ్ళీ ఇది 7,000 పడుతుంది,
ఆహా, 7,000. దీనిపైన కూడా 30% ఆఫ్.
30% ఆఫ్.
కలర్ బాగుంది, కనకాంబరం రంగు, బార్డర్స్ ఇట్లా వచ్చాయి.
దాంట్లో colour
Green, parrot green, royal blue. చూడండి ఇట్లా.
ఇది మళ్ళీ 8 వస్తుంది.
ఇది 8.
వీటిలో 2 ప్రైసెస్ ఉంటాయి, 7,000 8,000 అన్నమాట. వాటిలో మీకు 30% ఆఫ్ అనేది వస్తుంది. ఇందాక మీరు చూసారు అందులో కలర్
బాగుందండి. ఇది 8,000 రేంజ్, ఇది 30% డిస్కౌంట్ వస్తుంది.
డిస్కౌంట్.
కొంచెం మీరు ప్రైస్ ఒక్కటి వినండి, ఎందుకంటే వెంటనే రిలీజ్ చేస్తున్నాం కాబట్టి టైపింగ్లో మీకు ఇవ్వట్లేదు ప్రైస్ డీటెయిల్స్ అనేవి.
మళ్ళీ మనకి 8,000 చేంజ్లో వస్తుంది. ఇది
20,000, 20% నుంచి మొదలు పెడితే 50% వరకు ఉన్నాయి కొన్నిట్లో.
50% వరకు ఉన్నాయి. కలర్స్ మొత్తం చూడండి.
50%. అసలు ఈ బార్డర్స్ గంగా జమున బార్డర్స్లా కూడా కొన్ని వచ్చాయి కదా, ఒక్కసారి ఇది చూపించారా? పైన గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇది ఈ చీర ఇలా చూడండి, కల్నేత పింక్లో బాగుంది చూడండి.
Gap borders
8 అనుకుంటా ప్రైస్ అయితే 8000.
8000, 30% off.
ఇట్లా అసలు ఎక్కువ అయితే కనిపించే విధంగా ఏమీ లేవు, ఎక్కడుందో వెతకాలి. సో వీళ్ళైతే అన్నీ చూపిస్తారంట మనకి, ప్రతి చీర కూడా డీటెయిల్గా చూపిస్తారంట. బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి 8000 30% డిస్కౌంట్తో వస్తాయి.
Off. మళ్ళీ వాటిలో మన ఆల్ ఓవర్లో కూడా ఉన్నాయి. ఇందులో కొంచెం గ్రాండ్గా కావాలన్నా కూడా సేమ్ ఇది అయితే మనకి 7 పడుతుంది 30% ఆఫర్తో.
దీంట్లోన ఇంకా గ్రాండ్గా కావాలంటే ఇదైతే ఇంకా 7000 అంట, డిస్కౌంట్ పోను తక్కువకు వస్తుంది 7000. ఇట్లా డిస్కౌంట్ ట్యాగ్ రాసి పెట్టారు మనకి. దీంట్లోనే బ్రొకెట్లోనే లైట్ వెయిట్, మళ్ళీ ప్యూర్లో లైట్ వెయిటే. ఇట్లా స్టాక్ ఉన్నంత వరకు అండి ఇది ఆఫర్ అనేది.
స్టాక్ ఉన్నంత వరకు మనకి మార్నింగ్ అవర్స్లో ఆఫర్ అనేది రన్ అవుతుంది.
అంటే మీరు స్టోర్ ఎప్పుడు టైం ఏంటి ఓపెన్ చేసే టైము?
స్టోర్ ఓపెనింగ్ టైం వచ్చి 10 o'clock open అవుతుంది మేడం.
10. నాకు తెలిసి ఒక మధ్యాహ్నం లోపు
టైం నేను 1:30 లోపు ఉంటుంది సేల్ అనేది.
ఈ సేల్. ఇవన్నీ 7 7000 బార్డర్లెస్ శారీస్ వచ్చాయి చూడండి.
7.
రెండు బ్లాక్ వచ్చింది, ఇది స్నఫ్ కలర్ కూడా.
ఇందాక చూస్తాం మన అందులో కలర్స్ ఇవి.
ఇవి 8 7, ఇది కూడా 7.
7 30% 2 ప్రైసెస్ వస్తాయి వీటిలో, 7000 అండ్ 8000 మేడం.
ఇలా చూడండి ఇట్లా.
గ్రాండ్గా ఉంటుంది శారీ కూడా మీకు.
నెక్స్ట్ ఇంకా చూద్దాం, చాలా ఉన్నాయండి చీరలు. కొన్ని పిక్ చేసి కొంచెం ఫాస్ట్గా మీకు షేర్ చేస్తే కనుక మీకు యూజ్ అవుతుంది కదా. ఇలా చూడండి, గ్యాప్ బార్డర్తో ఇచ్చారు, చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ఇది 20%, 12,600,
12,600, దీనిపైన 20% వస్తుంది.
20%. నెక్స్ట్ వచ్చేసి మనకి 14,995, ప్యూర్ లైట్ వెయిట్ కంచిలో
కలర్ బాగుంది. వచ్చేవి ఫెస్టివల్స్, దసరా, బతుకమ్మ కాబట్టి బాగుంటాయి పట్టు చీరలు తీసుకోవాలంటే.
ఫ్లాట్ 50 వస్తుంది ఇది.
ఇదా అంటే 15,000 కదా, 7 అంత తక్కువ వస్తుందా?
15,000 అంటే మనకి 7,500, 7,500కి వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి 50లో వస్తాయి, 50% ఆఫర్లో.
ఓకే. సేమ్ 12,500, 12,600 ఉంది.
12,500 అంటే మనకి 6,300 వస్తుంది.
సూపర్ ఉంది కలర్. ఇది 15,000 ఉంది, 7,500కి వస్తుంది.
సేమ్ ఇది కూడా అంతే మనకి 15, 7,500.
కొన్ని ఇన్ కేస్ 12,000 ఉంటే మనకు అప్పుడు 6,000కే వస్తుంది.
ఇందాక మనం స్టార్టింగ్లో చూసాం కదా 25,000, దాంట్లో ఇది ఒకటి
అవునవును, దాంట్లో ఇది 50% ఆఫ్ అన్నారు కదా,
50%
అంటే 12,500కి వస్తుంది.
12,500కి. కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఉంటుంది,
కాంట్రాస్ట్ లైట్ పింక్, దానికి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు.
గ్రీన్ కలర్
అట్లాగే చిన్న డ్రాప్ బూటాతో చూడండి, ట్రయాంగిల్ బూటా,
ఫ్లవర్ బుట్ట వస్తుంది మళ్ళీ మనకి.
మంచి పింక్, దీనికి కల్నేతిలో బార్డర్ ఇచ్చారండి. ఒక్కసారి ప్రైస్ చూద్దాం.
సేమ్ 15 మేడం ఇది కూడా
15, 50% off, 7,500.
50% off 7,500. 12,500 వస్తుంది,
ఇది 12,500.
50% ఆఫ్
ఓకే, 6,250
6,250.
అంతే. మీరేం కన్ఫ్యూజ్ అవ్వకండి, ఎట్లాగో తీసుకునేటప్పుడు చక్కగా ఆ డిస్కౌంట్ చేసి ఇస్తారు. బాగుంది, ఇది కూడా చాలా బాగుంది కదా కలర్, మంచి కలర్.
సేమ్ మీకు ఇది సేమ్ ప్రైస్ వస్తుంది 6,250.
6,250కే వస్తుంది. అంటే డిస్కౌంట్ తర్వాత చెప్పానండి, మళ్ళీ ఇందులో కాదు.
12,500 దాంట్లో తీసుకో.
అదే బాగుంది, క్రీమ్ కలర్.
ఇది వచ్చేసి మీకు కంచికోర అంటాం కదా, దాంట్లో వస్తుంది ఇది
ఓకే, 12,600,
12,600 50% ఆఫర్
6,300కి వస్తుంది ఇది.
6,300.
అసలు నిజంగా 50% ఆఫ్ అనేసరికి ఒక్కసారి అబ్బా. చీరలు చాలా బాగున్నాయి. సాఫ్ట్లో అంటే నిండు బూటా వచ్చి అట్లా ఉన్నాయి. కొంచెం డీసెంట్ లుక్తో క్లాసీ లుక్తో కావాలంటే అట్లా కూడా ఉన్నాయి. ఇది చిన్న బార్డర్తో వచ్చాయి.
ఇదంతా కూడా మనకి సెల్ఫ్ ఎంబోజ్ వస్తుంది.
ఇక్కడ చూడండి, ఇది పళ్ళు కదా, ఇక్కడ ఫోల్డింగ్లో మనకు ఒక మార్క్ వచ్చింది, అది ఇక్కడ కనబడుతుంది.
ఇది మీకు వీవింగ్లో డస్ట్ పడుతుంది అన్నమాట.
అదే అంతే, వాష్ చేసి వెళ్ళిపోతుంది, కనపడదు కూడా.
ఆ డస్ట్ది ఇది ఏంటంటే మనకి వాషింగ్లో పోతుంది, వేరే ఏం లేదు, కనపడదు. మీరు ఫ్లీట్స్లోకి వెళ్ళిపోతాయి మేడం ఇవన్నీ కూడా.
ఇది షో పళ్ళు కాబట్టి ఇట్లా బ్యాక్ వెళ్తుంది,
బ్యాక్ సైడ్కి వస్తుంది. అయితే ఇది ఇక్కడ బ్యాక్కి వస్తుంది, లేదంటే ఫ్లీట్స్లోకి వెళ్ళిపోతుంది మీకు.
బ్యాక్ వెళ్ళిపోతుంది. ఒకసారి మనము ఆ వాష్ చేయించుకున్న తర్వాత అది కూడా పోతుంది.
అయిపోతుంది.
ఎంతనో ఒకసారి ఇది 15 ఉంది, 7,500కి వస్తుంది.
అంటే 7,500కి వస్తుంది. సేమ్ అదే ప్రైస్లో ఇది ఒకటి
15 7,500కి వస్తుంది.
15, 7,500
ఇది కూడా పర్పుల్కి మంచి గ్రీన్.
గ్రీన్.
ఇది కూడా కల్నేత కాబట్టి ఆ బార్డర్ మంచి షైన్ అవుతుంది.
స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్ ఉంటుంది.
స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్ ఉంటుంది.
ఇన్ కేస్ మీరు అంటే వీడియో ఒక 1 వీక్ తర్వాత చూస్తే అట్లా కనుక ఒకసారి కాల్ చేసి వస్తే బెటర్ అనుకుంటా నాకు తెలిసి.
మ్యాక్సిమం మీరు కాల్ చేస్తే మేము ఏమన్నది డీటెయిల్స్ మనం కనుక్కుని రావచ్చు.
బాగుంటుంది కదా. అంటే సేల్ ఉన్నప్పుడు కొంచెం ఫాస్ట్గా అయిపోతుంటాయి కదా, సోల్డ్ అవుట్ అవుతాయి. ఇప్పుడు 15 అండి, 15ది మనకి 7,500కి వస్తుంది. ఈ పింక్ కూడా అంతే అనుకుంటా, అంతే 15,000 ఉండింది. ఇప్పుడు డిస్కౌంట్ తర్వాత 7,500కి వస్తుంది. ఇప్పుడు పికాక్ బ్లూ, పికాక్స్ వచ్చాయి, బూటాస్ కూడా. ఇవన్నీ మనకి 50% డిస్కౌంట్తో. ఇదైతే తక్కువే ఉంది ఇంకా 12,500 ఈ చీర
దాంట్లో మనకు 50%
కూడా అంతే. ఈ రెండు చీరలు సేమ్ ప్రైస్.
సేమ్.
ఇది కూడా ఈ బూటా చూడండి
శారీ కూడా కాంబినేషన్ కూడా డార్క్ బ్లూ, మంచి రాయల్ బ్లూలో వస్తుంది.
ఎంత బాగుందో చూడండి. అన్నీ అసలు కొత్త కొత్త డిజైన్స్. 12,600 ఇది. 12,600 అంటే 6,3.
12,600 6,3.
పెద్ద బార్డర్. పిల్లలకి లెహంగాస్ కుట్టించుకోవాలన్నా కూడా బాగుంటుంది. 12,500 అండి ఇది, అంటే 6,250కి వస్తుంది.
మంచి బ్లూలో
బ్లూ పింకా రెడ్డా?
బ్లూ పింక్.
చిన్న బుట్ట ఇచ్చారు. ఇదేంటంటే 12,600,
మనకి 50% ఆఫర్
6,300కి వస్తుంది.
300. చూడు మంచి గ్రీన్.
ఇది అంతే సేమ్ ప్రైస్ 12,600.
ఇది 15 వస్తుంది.
ఇది 15,000 అంట. దానిపైన ఇంకా 50% చేసుకోండి మీరు.
50%. ఇవన్నీ మీకు చూపించండి 50% ఆఫర్లోనే.
ఎంఆర్పి వచ్చేసి ఇది కూడా 15,000.
ఇది 15 వస్తుంది.
సో ఒక్కసారి రండి, ప్రగతి నగర్లో ఉంటుందండి చెన్నపట్నం పట్టు చీరల అంగడి.
ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర. మనకి వీడియోస్ లెంత్ అయిపోతాయని నేను ఓపెన్ చేయట్లా.
అవును, అన్నీ ఓపెన్ చేస్తే కుదరదు కదా,
మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ పంపితే అన్నీ ఓపెన్ చేసి మనం డీటెయిల్గా చూపించవచ్చు.
చూపిస్తాను.
ఓకే,
నెక్స్ట్ చూద్దాం. బాగుందండి కల్నేత కలర్లో. ఎంత ప్రైస్ ఇది ఇప్పుడు?
15,000 మేడం. ఇది సేమ్ 50% ఆఫర్ మనకు. మంచి కల్నేత షేడ్కి డార్క్ ఆరెంజ్ వచ్చింది.
ఈ కలర్ కూడా బాగుంది.
నెక్స్ట్
మంచి డార్క్ గ్రీన్ షేడ్కి మెరూన్ కలర్ అన్నమాట. ఇది 25 అండి, 50% 12,500 పడుతుంది.
కలర్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది.
ఫుల్ సెల్ఫ్ బ్లూ, పళ్ళు బార్డర్ గోల్డ్, బాడీలో బుట్టి అంతా కూడా సిల్వర్.
బార్డర్లో ఎంతో ప్రైస్?
15 ఇది.
15 ఉంది. 50% డిస్కౌంట్ వస్తుంది. సూపర్ బాగుంది. అంటే చీరలు బాగున్నాయి. ఫ్యాన్సీ ఇవ్వడం కంటే పట్టు చీరలు కదా.
మంచి
మస్టర్డ్ ఎల్లో మెజంతా కాంబినేషన్ కూడా 15,000.
సేమ్ గ్యాప్ బార్డర్లో బేస్ అది.
50%. చాలానే ఉన్నాయి కదండి చీరలు.
ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి మీకు ఇందులో, మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి. అందులో మీరు సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళిపోవచ్చు వీటిలో.
ఇంకోటి ఏంటంటే మీరు ఆన్లైన్ సర్వీస్ కూడా ఇస్తున్నారు కదా, ఎవరికైనా బాగా నచ్చి అయ్యో ఆన్లైన్లో తీసుకోలేకపోయామే అనుకునే ఫీల్ లేదు ఇప్పుడు, అలా బాధపడాల్సిన అవసరం లేదు.
మంచి ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంది. లేదు,
కాకపోతే స్టోర్కి వస్తే ఏ చీర ఏంటి, ఏ కలర్ ఏంటి.
క్లారిటీ డీటెయిల్ చేసుకోవచ్చు. మన ఆన్లైన్లో ఏంటంటే కొంచెం తెలియదు కదా, ఫోన్ కెమెరా అది కొంచెం ఇబ్బంది అవుతుంది, తెలియదు.
అవును, సెల్ఫ్లో టర్నింగ్ బార్డర్ వచ్చింది,
టర్నింగ్ బార్డరు కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ ఇది.
బాగుంది బార్డర్ కొత్తగా. 15 ఇది? 15,000.
1575. శారీ డిజైన్ అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది.
7,500 వస్తుంది.
ఈ టైప్ మీరు లంగా కుట్టించినా చాలా యూనిక్గా ఉంటుంది మేడం.
సింగిల్ అదే అంటున్నా మనకి పిల్లలకి, ఎందుకంటే ఇది ఫ్రీ సైజ్ కుట్టించుకోవచ్చు,
లంగా ఫ్రీ సైజ్ కుట్టించుకోవచ్చు.
తక్కువలో వస్తుంది కదా ఇట్లా ఇప్పుడు.
మనం అదే లంగాలోకి వెళ్ళాలంటే 15,000 20,000 పెట్టాలి. ఇది మనకి 7,500 పెట్టాలి.
మినిమం 12 అన్నా ఖచ్చితంగా పెట్టాలి
మనకి స్టిచ్చింగ్ ఛార్జెస్ ఇందులో కలిసి వచ్చేస్తాయి.
వచ్చేస్తుంది. ఇప్పుడు బతుకమ్మకి అట్లాగా ప్లాన్ చేసుకున్న, దసరాకి కూడా చాలామంది హాఫ్ శారీస్ అట్లా డిజైన్ చేయించుకుంటారు కదా. ఇంకెటు పెళ్ళిళ్ళు ఉన్నాయి మళ్ళీ. Free shipping అండి. ఇన్ కేస్ మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవాలి అనుకుంటే ఫ్రీ షిప్పింగ్.
ఇది కూడా మంచి మంచి డార్క్ రెడ్కి బ్లూ కలర్. శారీలో బుట్టి కూడా గోల్డ్ అండ్ సిల్వర్ బుట్టి విత్ మీనాకరీ వర్క్ వస్తుంది చూసారా.
15 ఉందండి, 7,500 వస్తుంది ఇది. నార్మల్ అయితే కాదు, ప్యూర్లో ఇంకా మనం చూసేవన్నీ. ఇంతకుముందు కూడా మీకు చాలా వీడియోస్ షేర్ చేశాను, ఎస్పెషల్లీ పట్టు చీరలు అయితే చాలా వీడియోస్ చేశాను ఇక్కడ నుంచి. మామూలుగానే బయట షాపుల్లో కంటే తక్కువ ధరకి ఇస్తారు. ఇంక ఇప్పుడు స్మాల్ మిస్టేక్స్ ఏమైనా అట్లా ఉన్నాయి కాబట్టి ఇంకా తక్కువలో వస్తున్నాయి.
ఫ్యాన్సీ కాంబినేషన్ డిఫరెంట్గా.
వేరే వేరే ప్రైసెస్ ఉన్నాయా? ఇది 12,600 ఉంది ఈ చీర.
12,600 మళ్ళీ 50% మనకి దీంట్లో.
ఇది అంతే 12,600. 12,600 వేస్తున్నారా? మధ్యలో మళ్ళీ మనకి 15వి కూడా వస్తున్నాయి.
ఇవన్నీ ప్రైసెస్ మిక్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇది 13,2 అండి.
మనకి ఏదైనా కానీ స్క్రీన్ షాట్ తీసి పంపారంటే వెంటనే దాని ప్రైస్, దాని డిస్కౌంట్ కూడా మనం వెంటనే రిప్లై చేద్దాం.
13. అవును, ఎందుకంటే పట్టు చీరలు ఒక్కొక్క ప్రైస్ ఉంటాయి కదా, అట్లా కొంచెం మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు ఒకసారి. ఇవన్నీ 50% డిస్కౌంట్ ఉంటుందండి. ఇన్ కేస్ 14 ఉంటే మనకి 7K వస్తుంది. కొన్ని 13 ఉన్నాయి,
6,500కే వస్తాయి ఇవి.
6,500కి వస్తుంది కొన్ని అట్లా. కొన్ని అయితే 12,500కి ఉన్నాయి, కొన్ని 12,000కే ఉన్నాయి. కొన్ని అయితే నేను చూసి చెప్తున్నాను. 50% కాబట్టి మీకు ఈజీగానే అర్థమవుతుంది. ఇది 15 ఉంది, 7,500కి వస్తుంది.
7,500.
డిజైన్స్ చూసేసుకోండి, మీకు ఎలాగో బెస్ట్ ప్రైస్ 50% ఆఫ్ కాబట్టి తక్కువకే వస్తాయి. స్క్రీన్ షాట్ తీసి మీకు డౌట్ ఉంటే ఒకసారి ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ మీరు కనుక్కోవచ్చు. 15 లోపే ఉన్నాయి కదండి ఇవన్నీ, 15 వరకు ఉన్నాయి ఇప్పుడు చూపించినవి అయితే.
15 వరకు ఉన్నాయి మనకి. 12,600, 15, 12,500,
13,2 ఉంది కొన్ని, అదే 15 అనుకోండి.
13,200 ఉంది మనకి. నెక్స్ట్ మళ్ళీ 14,995 ఉంది.
ఇంకా అది అంతకన్నా ఎక్కువైతే కనపడలేదు ఇప్పటివరకు ఇందులో.
మధ్యలో ఒక 25,000 టూ శారీస్ని.
రెండు వచ్చాయి, రెండు వచ్చాయి. సేల్ అనేది ప్రతిరోజు మార్నింగ్ అవర్స్లో స్టోర్ అయితే మనకి 10 o'clock open చేస్తారంట. మార్నింగ్ అవర్స్లో ఈ సేల్ ఉంటుంది. ఏదైతే ఇప్పుడు స్మాల్ మిస్టేక్స్కి సంబంధించి చీరల సేల్ డిస్కౌంట్ అని చెప్పాం కదా, ఇది స్టోర్లో మార్నింగ్ అవర్స్లో మీరు వచ్చేస్తే ఈ చీరలన్నీ చూసుకొని తీసుకోవడానికి ఉంటుంది. ఇంకా ఆన్లైన్ సర్వీస్ అయితే ఎప్పుడైనా ఇస్తారంట. ఇన్ కేస్ దూరంగా మీరు ఉండి ఇక్కడి నుంచి ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్లో ఏ చీర మీకు కావాలి అనేది క్లియర్గా చూపించి మరీ ఇస్తారు.
ఇవి కూడా మొత్తం కలర్స్, కొత్త కొత్త డిజైన్స్, మొత్తం డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయి అన్నీ కూడా.
చిన్న బార్డర్, డబుల్ బార్డర్ అట్లా వీలుంటే కొంచెం ప్రైస్ చెప్పండి.
ఇది 14,000 50% వస్తుంది.
14 అంటే 7కి వస్తుంది.
7,500, 14,995, 7,500.
ఆహా, అవునా? ఓకే. ఎల్లో బాగుందండి చీర కూడా, ఆ ఫోల్డింగ్లో ఉన్నట్టుంది.
సేమ్ ప్రైస్లో ఉన్నాయా ఇవి కూడా వేరే వేరే ప్రైజెస్?
ఏదండి? ఇవన్నీ సేమ్ ప్రైస్ వస్తాయి, 14,995.
అంటే ఇప్పుడు మనకి డిస్కౌంట్లో 7,500కి వస్తుందండి.
ఇదిగోండి 7,500కి వస్తుంది.
Free Shipping అయితే ఎప్పుడు ఇస్తారు, ఇప్పుడు కూడా ఇస్తున్నారు మరి.
ఎప్పుడు ఇస్తాం మేడం Free shipping ఏంటి, 1000 అబవ్ పర్చేస్ చేస్తే ఎప్పుడైనా ఇస్తాం Free shipping.
ఇప్పుడు కూడా అంటే ఇది సేల్ కదా. అవును.
ఇందాక మనం 25లో చూసాం కదా, వాటిలో ఇంకా ఇదిగోండి కలర్స్
ఫస్ట్ చీర సేమ్ ఉంది కలర్, ఇది ఆరెంజ్.
సేమ్
3 ఉన్నాయి 25లో. ఇవి కూడా 50% డిస్కౌంట్.
50% డిస్కౌంట్. ఇవన్నీ 12,600 వస్తాయి, సేమ్ 50%. వీటికి వచ్చేసి ఇట్లా మనకి డిఫరెంట్గా ఉంటాయి. ఈ లంగాల స్టిచ్చింగ్ కానీ చాలా బాగుంటాయి.
సిల్వర్ 12,600 ఉంది కదా ఇప్పుడు, అంటే 6,300కి వస్తుందా?
12,600 6,300కి. ఇవి ఏంటంటే ఇప్పుడు చూపించేవి కొంచెం మన లైటింగ్కి కొంచెం షేడ్ అయినట్టు వస్తాయి కదా అవి.
ఆహా.
అంటే లంగాలు స్టిచ్ చేయించడానికి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి ఇవన్నీ.
ఎక్కువ ఏంటంటే పట్టు చీరలు ఇట్లా ఫోల్డింగ్లో ఇట్లా మనకి ర్యాక్స్లలో పెడతారు కదా, లైటింగ్కి కొంచెం ఆ ఫోల్డ్ ఎక్కడైతుందో అది షేడ్ అయినట్టు కనపడతాయండి, షేడ్ అవుతాయి కూడా ఎక్కువ వామ్ లైట్స్ ఇవన్నీ పెట్టి.
వాటి వరకు మనం సెపరేట్గా పెట్టి లాస్ట్లో చూపిస్తున్నా. ఇవి వీవింగ్ డిఫెక్ట్స్ కదా, ఇప్పుడు ఎలా అంటే చూడండి కొంచెం ఇక్కడ అది తెలీదు మనకి, పర్టికులర్గా చూసినా కూడా అర్థం అవుతుంది.
ఇప్పుడు ఆ ఫోల్డ్ ఉంటుంది కదా, ఆ ఫోల్డ్ దగ్గర కొద్దిగా కలర్ షేడ్ అయింది చూసారా, అట్లా ఈచ్ అంతే.
కానీ మనం అది పర్టికులర్గా చూస్తే కానీ తెలీదు. కానీ ఏంటంటే మనం స్టార్టింగ్లో ఉన్నప్పుడే మనం ఇచ్చేస్తున్నాం ఆ ఫ్లాట్ 50%.
ఇది కూడా అవును, ఇంకా ఎక్కువ డ్యామేజ్ అవ్వకుండా బెటర్ ఇది.
బెస్ట్గా ఉన్నప్పుడు ఇచ్చేసామనుకోండి, అది ఇంకా మళ్ళీ దానికి ఇంకా రిపీట్ అవ్వదు కదా అది.
ఇప్పుడు మనము వచ్చి చూసుకున్నాం అనుకోండి, ఇది కుచ్చిళ్ళల్లో పోతుందా పళ్ళు వైపు వెళ్ళిపోతుందా అది మనం క్లియర్గా చూసుకోవచ్చు అదనమాట.
ఏంటంటే గ్రాండ్గా కూడా ఉంటాయి కాబట్టి లంగాలకైతే పర్ఫెక్ట్గా ఉంటాయి.
ఇంకా బాగుంటుంది, అసలు కనబడదు. ఇంకా అసలు
కనపడదు.
చీర కూడా కుచ్చిళ్ళల్లో పోయినా కనబడదండి,
మనకి ఫ్లీట్స్లోకి వెళ్ళిందంటే కనపడదు.
మన ఇష్టం. ఇంకా ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఈ చీరలు 12,600 ఉన్నాయి,
12,600 50% ఆఫర్. చూడండి మొత్తం పైథానీ డిజైనర్ బార్డర్, లంగాకైతే ఎక్స్క్లూజివ్గా ఉంటుంది.
6,300 వస్తుంది. కాంబినేషనే డిఫరెంట్ ఇది.
బార్డర్ కూడా హైలైట్ ఉంటుంది.
అంతేనా? 12,600
చూడండి దాంట్లోనే
పైతానీ బార్డరా? ఓకే, ఇంత తక్కువగా వస్తున్నాయి ఇప్పుడు. 12,600 ఉంది, ఇంకా దానిపైన 50% ఆఫ్. హెవీగా గ్రాండ్గా ఉన్నాయి, బ్రొకేట్ కదా, చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఇవన్నీ చేంజ్ చేసి ఇవ్వడం అట్లా ఏం లేదండి.
కలర్ ఉన్న ప్రైస్ మీద
యాక్చువల్గా మనకి ఆ ట్యాగ్ పైన ఇంకా ఎంత డిస్కౌంట్ అనేది పెట్టారు, మళ్ళీ దాన్ని చేంజ్ చేయడం అట్లా అస్సలు లేదు.
అంతే.
చూడండి, ఇది కూడా 5,000. చీరలన్నీ కూడా చక్కగా 50% డిస్కౌంట్ 6300కి వస్తున్నాయి.
వస్తుంది.
12,600 ఉంది యాక్చువల్గా.
6300కి వస్తుంది.
ఓకే, అలా.
వీటిలో ఇవే మేడం కలెక్షన్. ఇవన్నీ కూడా మనకి బెస్ట్ ప్రైసెస్లో ఫ్లాట్ 50% వరకు ఉన్నాయి ఇవన్నీ కూడా.
సో వీడియో చూసారు కదా, మీకు ఏది నచ్చినా కూడా కొంచెం తొందరగా పిక్ చేసేసుకోండి. ఆన్లైన్ ఉంటుంది, స్టోర్కి కూడా రావచ్చు, ప్రగతి నగర్లో అయితే ఉంటుంది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.